తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామ దేవత శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి భాద్రపద పౌర్ణమి రోజును పురస్కరించుకుని గ్రామానికి చెందిన ధూళిపూడి సుబ్బారావు పద్మ సత్య కుటుంబ సభ్యులచే పాలాభిషేకం ఆలయ అర్చకులు శ్రీనివాస్ ఆచార్యులు నిర్వహించారు. తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామ దేవత శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి భాద్రపద పౌర్ణమి రోజును పురస్కరించుకుని గ్రామానికి చెందిన ధూళిపూడి సుబ్బారావు పద్మ సత్య దంపతులచే పాలాభిషేకం ఆలయ అర్చకులు శ్రీనివాస ఆచార్యులు నిర్వహించారు. అధిక సంఖ్యలో పరిసర ప్రాంతాల భక్తులు తరలివచ్చి అమ్మవారి ప్రసాదం స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందారు. బంధువులు ధూళిపూడి చందు, శ్రీలక్ష్మి, ఉంగరాల బూరిబాబు, ధూళిపూడి బాబీ, సుబ్బారావు, విళ్ళ సత్యనారాయణ, సత్య, క్రాంతి, సతీష్, సుభా, పితాని వీరబాబు, విష్ణుమూర్తిలు పాల్గొన్నారు.
ఇటు వచ్చే సుబనయ్య, సుబనయ్య ఇటు వచ్చేయండి.
హలో ఫోన్ పక్కన రారా, రా నిలబడు. బాబు రారా, రా త్వరగా రారా. నాకు అర్జెంట్ రా.
ఒరే బాబు, ఆయన పేరేం పేరు?
తాళ్ళ మండలం మల్లవరం గ్రామంలో వేయించేస్తున్న ముత్యాలమ్మ అమ్మవారి దేవాలయంలో ఈరోజు ప్రత్యేకంగా పాలాభిషేకం చేసిన మన ధూళిపూడి సుబ్బారావు శాస్త్రి అనే సుబ్బారావు పద్మావతి గారు ఇక్కడ పాలాభిషేకం చేస్తున్నారు.
ఒరే బాబు,
చాలా సంతోషం. ఈ కార్యక్రమం వారికి అష్టైశ్వర్యాలు కలగజేసి భోగభాగ్యాలు కలుగజేసి మంచి అభివృద్ధిలోకి రావాలని, పిల్లలు పాపలు అందరూ కూడా అభివృద్ధిలోకి రావాలని, ఆ ముత్యాలమ్మ వారి ఆశీస్సులు అందరికీ కలగాలని, ఎవరైతే ఏ విధంగా పూజించుకుంటున్నారో అన్ని కోరికలు ఫలిస్తున్నాయి కనుక ఇక్కడ ఏ కార్యక్రమం అయినా సరే వచ్చి ఇక్కడ పూజలు నిర్వర్తిస్తున్నారు.
ఒరే నువ్వు ఇలా రా.
ఈరోజు
ఇవన్నీ మాస్టర్గా
పడుతుంది. అందరూ కూడా వారి యొక్క మొక్కులు తీర్చుకుంటున్నారు, తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అది అక్కడ కింద గ్లాస్ ఉంటుంది తీసుకున్నావా?
అందరూ కూడా వేడుకోమని ఆ అమ్మవారిని ఆశీస్సులు అందరికీ కలగాలని మనసా వాచ కోరుకుంటూ మాకు అవకాశం కలగజేసిన ధూళిపూడి సుబ్బారావు గారికి, ఆ విధంగానే వెంకన్న బాబు గారికి, ఆ విధంగానే మా అత్త వీరభద్ర దేవి గారికి కూడా మా యొక్క మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, రాజమండ్రి నుంచి విచ్చేసిన మా బుజ్జికి కూడా ప్రత్యేకంగా మంచి బాగా ఆశీస్సులు కలగాలని మనసా వాచ కోరుకుంటున్నాం. నమస్కారం.